ఎండాకాలం వచ్చిందంటే చాలు మా పిల్లల ఫేవరెట్ అయిన చిప్స్ చేస్తూ ఉంటాను. ఇవాళ ఫైవ్ కేజీస్ వరకు ఆలుగడ్డలు తీసుకొని వీటన్నిటి తొక్క తీసి గ్రేట్ చేసుకున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా నైటే చేసుకోవాలి. మనం గ్రేట్ చేసి పెట్టుకున్న వాటర్ కాకుండా ఫ్రెష్ వాటర్లో వీటిని పెట్టుకోవాలి. మార్నింగ్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా మార్నింగే లేచి వాకిలన్నీ క్లీన్ చేసేసుకున్నాను. లేదంటే డస్ట్ వచ్చి కూర్చుంటుంది చిప్స్ పైన అంతా. అందుకని ముందంతా క్లీన్ చేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. నైట్ వాటర్ వేసి పెట్టాం కదా, ఆ వాటర్ కూడా ఒకసారి తీసేసి నేను వీటిని సపరేట్ చేసుకుంటున్నాను. ఇందులోనే బాయిల్ చేయాలనుకుంటున్నాను, అందుకని చిప్స్ని సపరేట్ చేశాను అనమాట. ఇంకా వాటర్ని బాయిల్ అవ్వడానికి పెట్టేశాను. బా బాయిల్ అయిన వాటర్లో తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు చిప్స్ అన్నీ కూడా అందులో వేసేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. తొందరగానే కుక్ అయిపోతుంది. ఇది కుక్ అయిన తర్వాత ఇంకా మనం బయట ఎండలో వేసుకోవాలి. నేను ఇక్కడ కవర్ మీద క్లాత్ వేసుకుంటానన్నమాట. ఇది ఎండ ఎక్కువయ్యే లోపే చేసేసుకోవాలి, అందుకే మార్నింగ్ మార్నింగ్ ప్రాసెస్ ఉంటుందన్నమాట. అండ్ చిప్స్ ఒకటి ఒకటి ఇలా పెడుతూ ఉంటే టైం కూడా పడుతుంది. ఫైనల్లీ కంప్లీట్ అయితే చేసేసుకున్నామన్నమాట. పన్నెండు గంటల వరకే ఎండిపోయాయి కూడా. సో ఇంకా మా అబ్బాయి ఫేవరెట్ కదా, సో హెల్ప్ చేస్తున్నాడు చాలానే. టీం వర్క్ అంటారనమాట దీన్ని. సో మేము కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి కొంచెం వేయించి మంచిగా పెరి పెరి మసాలా యాడ్ చేసి ఇచ్చాను. పెరి పెరి మసాలా వేయడం వల్ల పిల్లలకి టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది.